హామీలతో ఈ మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ 20 మేనిఫెస్టోలు కానీ నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇంప్లిమెంట్ చేయకపోతే 2 సంవత్సరాలన్నరలోనే రాజీనామా చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా నర్సీపట్నంలో నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు నర్సీపట్నంలో రూములు తీసుకొని 800, 1000 రూపాయలు కట్టి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిరుద్యోగులందరికీ కూడా ముఖ్యంగా చెప్తా ఉన్నాం, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వచ్చిన జీతంతో, సొంత డబ్బులతోని ఆ నిరుద్యోగులందరూ కూడా స్టడీ హాలు, వాళ్ళకి భోజన సదుపాయాలు, హాస్టల్ సదుపాయాలు ఫ్రీగా కల్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారు 86 ఎస్టీ విలేజ్లు ఉన్నాయి. ఈ విలేజ్లు ఎప్పటి నుంచో ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆ డిమాండ్ ఇప్పటి వరకు పరిపాలించిన నాయకులు ఎవరు కూడా, ఇటు టీడీపీ కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్లో కానీ ఎవరు కూడా హామీ చేస్తాను, ఎలక్షన్ ముందు ఇవ్వడం, తర్వాత మానేస్తా ఉన్నారు కానీ పట్టించుకోవట్లేదు. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయడానికి, ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చడానికి నేను అవసరమైతే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అసెంబ్లీలో కూడా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని చెప్పి సాధించి తీరుతానని చెప్పేసి మా ఆదివాసీ బిడ్డలకి, ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాను. అదే నర్సీపట్నం మున్సిపాలిటీలో చాలా మంది వాకర్స్ చేస్తా ఉన్నారు. స్టేడియంలో కానీ ఇక్కడ చాలా దగ్గర సరైనటువంటి రన్నింగ్, వాకింగ్ చేయడానికి కానీ, రన్నింగ్ చేయడానికి కానీ ఎవరు కూడా సరైన ప్లేస్ లేవు. దానికోసమని నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో ఉదయాన్నే వాకింగ్ చేసేటువంటి వాళ్ళకి పబ్లిక్ టాయిలెట్స్ లేకపోవడం వల్ల చాలా మంది వయోవృద్ధులు కానీ, మహిళలు కానీ అందరూ చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళకి ఇమీడియట్ గా నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 100 రోజుల లోపు అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కట్టి అందరూ కూడా చేస్తామని చెప్పేసి, అలాగే నర్సీపట్నంలో ఆ పెద్ద చెరువు ఏదైతే ఉందో దాన్ని ఆ అంబేద్కర్, పూలే, గౌతమ బుద్ధుడి విగ్రహాలు మధ్యలో పెట్టి, దాని చుట్టూ ట్యాంక్ బండ్ టైప్ లో మన మహనీయుల విగ్రహాలు అన్ని కూడా పెట్టి, మార్నింగ్ వాకింగ్ ట్రాక్స్ చుట్టూ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. అలాగే నర్సీపట్నంలో ఉన్నటువంటి ఇంకా చాలా మంది చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఈ మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేసామో, ఈ పాయింట్ ఏదైతే పెట్టుకున్నామో, వీళ్ళన్నింటినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తాను. అవి చేసిన తర్వాతే మళ్ళీ నేను ఓట్లు అడగడానికి వస్తామని చెప్పేసి చెప్తాను. కాబట్టి నర్సీపట్నం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పటి వరకు పరిపాలించిన అందరూ కూడా ఆ రోజు ఇచ్చేటువంటి 500, క్వార్టర్ బిర్యానీ కోసం లేదంటే చీరల కోసం కాకుండా నిజాయితీగా మీకోసం ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా సరే, ఎప్పుడు ఫోన్ చేసినా సరే స్పందించేటువంటి మీనాటి మీలో ఒకడైనటువంటి ఈ బహుజన గొట్టా నాగరాజుకి ఓటేసి అందరూ కూడా గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను. జై భీమ్, జై భారత్.